మోహిత్ బ్యాంక్ నుండి పర్సనల్ లోన్ వెంటనే పొందాడు. దీంతో అతనికి చాలా హ్యాపీ అనిపించింది. మొత్తం ప్రాసెస్ ఆన్లైన్లోనే కంప్లీట్ చేశాడు. బ్యాంకుకు వెళ్లాల్సిన పని లేదు. కానీ మోహిత్ ఈ పర్సనల్ లోన్ టైంకి ముందే తిరిగి చెల్లించాలనుకున్నప్పుడు ఈ పని ఆన్లైన్లో జరగదని, రుణాన్ని తిరిగి చెల్లించడానికి అతను బ్యాంకుకు వెళ్లాల్సి ఉంటుందని అర్థమైంది. బ్యాంక్ లోన్ను ఆన్లైన్లో ఇవ్వగలిగినప్పుడు దానిని తిరిగి చెల్లించడానికి బ్యాంక్ బ్రాంచ్కు వెళ్లాల్సిన అవసరం ఏంటో మోహిత్కి అర్థం కాలేదు. వాస్తవానికి ఇలా ఉద్దేశపూర్వకంగా చేస్తారు. దీనివల్ల ఖాతాదారుడు బ్యాంకుకు వెళ్లే పేరుతో టైం కేటాయించలేడు. సో ఆ అప్పుని కంటిన్యూ చేస్తాడు. ఆ విధంగా కస్టమర్ రుణాన్ని తిరిగి చెల్లించకుండా నిరోధించే ఈ ట్రిక్ని డార్క్ ప్యాటర్న్ అంటారు. వినియోగదారులకు సరైన పూర్తి సమాచారం ఇవ్వకుండా వారిని తప్పుదారి పట్టించడం, కొన్నిసార్లు అధిక వడ్డీ, కొన్నిసార్లు వారి నుండి హిడెన్ ఛార్జెస్ వసూలు చేస్తారు. ఇదేం డార్క్ ప్యాటర్న్ అని ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతున్నారా? కస్టమర్ జేబులు ఖాళీ చేసేందుకు డార్క్ ప్యాటర్న్ను ఉపయోగిస్తుంటారు. ఇది ప్రభుత్వానికి తెలియదని కాదు. వినియోగదారుల వ్యవహారాల కార్యదర్శి రోహిత్ కుమార్ సింగ్ సాంకేతికత పెరుగుతున్న కాలంలో ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు వినియోగదారుల కొనుగోలు నిర్ణయాలు, ప్రవర్తనను ప్రభావితం చేయడానికి డార్క్ ప్యాటర్న్ ద్వారా తప్పుదారి పట్టిస్తున్నాయని అంగీకరించారు. ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్లు మాత్రమే కాకుండా ఆన్లైన్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్లు కూడా డార్క్ ప్యాటర్న్లను ఉపయోగిస్తున్నాయి. ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా రుణాలు తీసుకునే వ్యక్తులు డార్క్ ప్యాటర్న్ల సులభమైన లక్ష్యాలుగా మారతారు. ఉదాహరణకి వ్యక్తిగత రుణాల విషయంలో రుణానికి సంబంధించిన అన్ని ఖర్చులు, వడ్డీని కస్టమర్కు పారదర్శకంగా ఉంచరు. అంటే వినియోగదారుని డార్క్ ప్యాటర్న్లో ఉంచే అటువంటి పద్ధతి ఫాలో అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, కస్టమర్కి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా 8% చొప్పున చౌకగా రుణం ఇస్తున్నారని చెప్పొచ్చు. కానీ రుణం తీసుకున్న తర్వాత అతను వివిధ నిబంధనలు, షరతులతో 36% వరకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఇలాంటివి ఎప్పుడు చెప్పరు. డ్రిప్ ప్రైసింగ్ లేదా హిడెన్ ఛార్జెస్ గురించి తరచుగా ఫిర్యాదు చేసేది మరొక డార్క్ ప్యాటర్న్. వినియోగదారుడికి ప్రీమియం క్రెడిట్ కార్డు ఇస్తామని బ్యాంక్ చెప్తుంది. అయితే తర్వాత నెలవారీ బిల్ వచ్చినప్పుడు మొదటి ఫీజు వేలల్లో ఉంటుంది. బిల్లింగ్ సైకిల్లో ఈ డబ్బుని వసూలు చేశారని అర్థం. దాని గురించి వారికి ముందుగా చెప్పరు. డ్రిప్ ప్రైసింగ్లో ఉత్పత్తులు లేదా సేవలకు తక్కువ ధర ఉంటుందని చెప్తారు. ఇది అమ్మకం చివరి దశలో పెంచుతారు. వినియోగదారుల survey platform local circle survey ప్రకారం ఆన్లైన్ బ్యాంకింగ్ ఉపయోగిస్తున్న ప్రతి 10 మందిలో 6 అంటే 60% మంది ఈ రకమైన మోసానికి గురవుతున్నారు. దేశంలోని 363 జిల్లాల్లో జరిగిన సర్వేలో 63% మంది వ్యక్తులు ఆన్లైన్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్లోని హిడెన్ ఛార్జెస్ గురించి చెప్పారు. 41% మంది వినియోగదారులు తాము ఇంటర్ఫేస్ జోక్యాన్ని ఎదుర్కొన్నామని చెప్పారు. ఇంటర్ఫేస్ ఇంటర్ఫియరెన్స్ అనేది ఆన్లైన్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ల వినియోగదారుల లావాదేవీలకు ఆటంకం కలిగిస్తాయి. అదనపు ఉత్పత్తి లేదా సర్వీసును కొనడానికి సబ్స్క్రైబ్ చేయడానికి వారికి అందులోకి నెట్టివేసే డార్క్ ప్యాటర్న్. 32% మంది వినియోగదారులు ట్రాప్ సబ్స్క్రిప్షన్లను ఫేస్ చేసినట్టు చెప్పారు. వినియోగదారులు కొత్త ఆన్లైన్ ఉత్పత్తి లేదా సర్వీస్ కోసం సులభంగా సైన్ అప్ చేసినప్పుడు సబ్స్క్రిప్షన్ ట్రాప్లు ఏర్పడతాయి. అయితే ఈ సర్వీస్ కోసం పదే పదే ఛార్జెస్ విధిస్తారు. ఒకవేళ వారు కోరుకున్న ఆ సర్వీస్ను ఈజీగా క్యాన్సిల్ చేయలేరు. దాన్ని మూసివేయాలంటే బ్యాంకుకు వెళ్లాల్సిందే. ఇది కాకుండా బైట్, స్విచ్ కేసులు 39% వినియోగదారులు ఫేస్ చేశారు. ఇందులో లోను ఆఫర్ చేస్తున్నప్పుడు ఆకర్షణీయమైన వడ్డీ రేట్ని చూపిస్తారు. కానీ ఆ తర్వాత వడ్డీ రేటు భిన్నంగా ఉంటుంది.
డార్క్ ప్యాటర్న్ విషయంలో ప్రభుత్వం నిరంతరం కఠిన చర్యలు తీసుకుంటోంది. అయినా ఇది తగ్గట్లేదు. నవంబర్ 2023లో సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అంటే CCPA వినియోగదారుల హక్కుల పరిరక్షణకు గజెట్ నోటిఫికేషన్ను జారీ చేసింది. దీనికి డార్క్ ప్యాటర్న్ నివారణ నియంత్రణ కోసం మార్గదర్శకాలు అని పేరు పెట్టారు. దీని పరిధిలో భారతదేశంలో వస్తు సేవలను అందించే అన్ని ప్లాట్ఫామ్లు, ప్రకటనదారులు, అమ్మకందారులు ఉన్నారు. ఆన్లైన్ బ్యాంకింగ్లో ఈ డార్క్ ప్యాటర్న్లను నివారించడానికి కస్టమర్ రుణం తీసుకునేటప్పుడే అన్ని ఛార్జెస్ గురించి ఆరా తీయడం ముఖ్యం. రుణంపై అసలు, వడ్డీ, వార్షిక శాతం రేటు అంటే APR గురించి రాతపూర్వక సమాచారం కోసం డిమాండ్ చేయండి. ఎందుకంటే ఇందులో వడ్డీ, ప్రాసెసింగ్ ఫీజుతో సహా అన్ని ఖర్చులు ఉంటాయి. ఆన్లైన్లో ఏదైనా లోన్ లేదా కార్డ్ తీసుకునే ముందు అన్ని నిబంధనలు, షరతులను చదవండి. చాలాసార్లు నిబంధనలు, షరతులతో పాటు స్టార్ మార్క్ ఉంటుంది. ఖచ్చితంగా దానిపైన శ్రద్ధ పెట్టండి. మీరు ఏదైనా డార్క్ ప్యాటర్న్కు టార్గెట్ అయితే మీరు దాని గురించి కూడా కంప్లైంట్ చేయొచ్చు. మీరు నేషనల్ కన్స్యూమర్ హెల్ప్ లైన్ 1915 నంబర్కు డయల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ నెంబర్ 88000019 1కు టెక్స్ట్ మెసేజ్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు.